నేను గొర్రెపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు బ్యాటు గుర్తు. నా పేరు కొడిమ్యాల రాజేందర్. నన్ను గొర్రెపల్లి గ్రామ సభ్యులు అందరి, గ్రామ ప్రజలు అందరూ కలిపి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుచున్నాను. ఇప్పటి వరకు మన గొర్రెపల్లి గ్రామంలో ప్రధానమైన సమస్య స్కూల్. స్కూల్ గురించి పిల్లలు తక్కువ వచ్చినా పట్టించుకోవడము, స్కూల్ పిల్లలకు పాములు రావడం ద్వారా గడ్డి మందు కొట్టించడం ప్రతి సంవత్సరము జరుగుతుంది. అదేవిధంగా మల్లాపూర్ రోడ్డు తెగిపోతే, అంటే రోడ్డుకి ఇరువైపులా, డాంబర్కి ఇరువైపులా మొరం పోయడం జరిగింది. మొరం పోసిన ఇరువైపులా. అదేవిధంగా మొన్న బతుకమ్మ పండగకి మెట్ల దగ్గర సాపు చేయించడం జరిగింది. అదేవిధంగా రేకుర్తి వాళ్ళ ద్వారా క్యాంప్ వేయించిన, ఏది మన ఊరి ప్రజలకు కంటి చూపు మెరుగుపడాలని చెప్పేసి ఆపరేషన్లు ఏమన్నా చేయించాలనే ఉద్దేశంతో రేకుర్తి వాళ్ళతో లయన్స్ క్లబ్ ద్వారా క్యాంప్ వేయించిన ఉంటి. అదేవిధంగా బస్టాండ్లో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరియు బస్టాండ్లో వర్షం పడ్డప్పుడు బ్రిడ్జి పైన కొట్టుకపోతే దానిపైన జేసీబీతో మన్ను పోయడం జరిగింది. మరియు వెంకటేశ్వర గుడి కట్నాల పైసలు తీసుకొచ్చి అర్రాస్ వేయడం జరిగింది. ఇటువంటి భగవత్ కార్యక్రమాలు, దుర్గామాత కార్యక్రమాలు చేయడం జరిగింది. నేనే చేయడం జరిగింది మన గొర్రెపల్లి గ్రామంలో. మరియు ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాలు, కరోనా టైంలో కరోనా కిట్లు ఇవ్వడం జరిగింది, సేవ చేయడం జరిగింది. అటువంటి సేవలు కూడా కరోనా టైంలో. ఇప్పటి వరకు చేసిన సేవలు చేసింది కాక, ఇప్పుడు నన్ను సర్పంచ్గా మీరు గెలిపించడం ద్వారా గంగతోవ పోయించడం జరుగుతుంది. మందడి పైన, బర్రెల మందడి పైన నీళ్లు లేవు బర్రెలకు, రిగ్ వేయిస్తానని మాటిస్తున్నా, రిగ్ వేయిస్తా. అదేవిధంగా మన గ్రామంలో, గొర్రెపల్లి గ్రామంలో ఎవరు చనిపోయినా దహన సంస్కరణ కార్యక్రమంలో ఖర్చులకు 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన గొర్రెపల్లి గ్రామంలో ఎవరికైతే మహిళ బేబీ పుడుతుందో, కూతురు పుడుతుందో, ఆ కూతురు పేరు మీద 5,016 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మన స్కూల్లో స్ట్రెంత్ పెంచే కార్యక్రమం కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లల కోసం లైబ్రరీ, అదే స్కూల్లో ఒక లైబ్రరీ ఏర్పాటు చేద్దామనే ఆలోచన కూడా ఉంది. అంతేకాకుండా ఓపెన్ జిమ్ కార్యక్రమం కూడా చేయాలనే ఆలోచనతో ఉన్న. ఇంతేకాకుండా మన గొర్రెపల్లి గ్రామంలో ప్రతి 3 నెలలకు ఒకసారి వార్డ్ మెంబర్ల మీటింగ్ పెట్టి సమస్యల గురించి పరిష్కరించే విధానం ఆలోచన జరుగుతుంది. అదేవిధంగా జగిత్యాల నుంచి, మెట్పల్లి నుంచి 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి గ్రామ పంచాయతీలో హాస్పిటల్ క్యాంప్ వేయించడం జరుగుతుంది. డాక్టర్లు వచ్చే ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇక్కడే చూడడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమంతో ముందుకు వస్తున్నా. ఇంతే కాకుండా ఎవరైనా కానీ జగిత్యాల వెళ్ళి ఆదిత్య న్యూరో హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఫ్రీగా ఓపీ తీసుకోకుండా చూడడం జరుగుతుంది నా పేరు చెప్పడం ద్వారా. ఇటువంటి కార్యక్రమాలతో ముందుకు వస్తున్నా. ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేసి గొర్రెపల్లి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని కోరుకుంటున్నా. కావున మీరందరూ నా యందు దయతలిచి నా యొక్క బ్యాట్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని మనవి గొర్రెపల్లి గ్రామ ప్రజలకు. మన గొర్రెపల్లి గ్రామ ప్రజలు ఒక్కసారి ఆలోచించాల్సిన చిన్న విషయం ఏమనగా, ఇప్పటి వరకు అంటే ఓటు హక్కు అనేది మద్యం మత్తులో మునిగి ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో వాళ్ళకు ఓటేయడం జరుగుతుంది. కావున ఇకనైనా కొద్దిగా దయతలిచి ఎవరైతే నిజాయితీగా పనిచేయగలుగుతారో, నా అటువంటి వ్యక్తులు నిజాయితీగా యువకులు ముంగడికి వచ్చినాము, ఇప్పటి వరకు యువకుని ముంగడికి వచ్చిన కాబట్టి నన్ను అధిక మెజారిటీ గెలిపించడం ద్వారా గ్రామ పంచాయతీకి వచ్చే ఫండ్స్ మొత్తము ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా వస్తుందో, ఎంత వస్తుందో అని గ్రామ సభ పెట్టి ప్రతి 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి గ్రామ సభలో పూర్తి అమౌంట్ గురించి వివరిస్తా. ఇటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కావున మీ అందరూ నన్ను దయతలిచి విజయంగా నన్ను బ్యాట్ గుర్తుపై ఓటేసి గెలిపించగలరని మనవి. గొర్రెపల్లి గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నది ఏమనగా, నా యందు నన్ను ఒక్కసారి చూసి బ్యాట్ గుర్తుపై ఓటు అధిక సంఖ్యలో వేసి విజయవంతం చేయగలరని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఇట్లు మీ కొడిమ్యాల రాజేందర్, గొర్రెపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి, మండలం మల్లాపూర్, జిల్లా జగిత్యాల, గొర్రెపల్లి గ్రామం.